ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశంలోని రాజకీయ పార్టీలన్నీ కుట్రలు చేస్తున్నాయని rccc మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఆర్ఎస్ రత్నాకర్ ఆరోపించారు. మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వర్గీకరణ అంశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా అమలు చేస్తాయో నేటికి స్పష్టత ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. కీలకమైన పదవులు ఎస్సీ వర్గాలకు ఇచ్చి సామాజిక న్యాయం చేస్తామని ఎలా చెబుతున్నారని ప్రశ్నించారు. వర్గీకరణ రద్దు కోరుతూ దేశవ్యాప్తంగా ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో మాల మహానాడు సీనియర్ నాయకులు బత్తుల వీరస్వామి, స్టాలిన్ బాబుతో పాటు పలువురు సంఘం నాయకులు కూడా పాల్గొన్నారు.
అలాగే డీటెయిల్డ్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినటువంటి ఈ తరుణంలో డీటెయిల్డ్ సబ్జెక్ట్తో కూడినటువంటి ప్రెస్ నోట్ కూడా తయారు చేశాం, మీకు అందరికీ ఇస్తా ఉన్నాను. అలాగే విలేకరు సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం పెట్టేది ఏంటంటే, ఇది ఎన్ని సంవత్సరాలు జరుగుతుందో ఈ ఉద్యమం ఈవెన్ నోబడి నోస్, ఎవరికి తెలియదు. కాబట్టి మరి గుంటూరు విలేకరు సోదరులందరినీ కూడా నేను కోరుకునేది ఒకటే, నేను రెగ్యులర్గా వస్తాను. ఈరోజు వచ్చేదో ప్రెస్ మీట్ పెట్టిపోయేటటువంటి ఉద్దేశం కాదు. అన్ని రాష్ట్రాలు తిరుగుతూ ఉన్నాను. మొత్తం తెలుగు రాష్ట్రాలు అయితే చాలా వరకు ఒక 70% కంప్లీట్ అయింది. రెగ్యులర్గా 20 డేస్కి 15 డేస్కి ఒకసారి వస్తూ ఉంటాను. ఇక్కడే ప్రెస్ మీట్లు పెడదాం. మీరందరూ కూడా హోల్ హార్టెడ్గా కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే నా వైపు నుంచి, మా వైపు నుంచి ఏదైనా చేయగలిగినటువంటి సహాయ సహకారాలు విలేకరుల మిత్రులందరికీ కూడా irrespective of caste, community and creed మేము ఎప్పుడు కూడా ఎక్స్టెండ్ చేయడానికి రెడీగా ఉన్నాం. నేను కొత్త వ్యక్తిని కాదు కాబట్టి దయచేసి మీరంతా కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి పేరు పేరున మీకు అందరికీ మా సంస్థ తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కోరుకుంటున్నాను మిత్రులారా. ఓకేనా? బయట స్టార్ట్ చేయమంటారా? ఉన్నటువంటి మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో అన్ని రాజకీయ పార్టీలు వర్గాలు మనపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. మనం సరిగ్గా స్పందించకపోవడం వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గ ఉనికి ఉందా లేదా, లేకపోతే సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతూ ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, ఇక చేసేదేముందని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be change, don't think that it's not to be changed. Is it Gita or Quran or Bible? ఇదేమైనా బైబిలా, ఖురానా, భగవద్గీత మిత్రులారా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజాస్వామ్యంలో ప్రజలే సుప్రీం మిత్రులారా. మనం శాంతియుతంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాలు వెనక్కి తీసుకోక తప్పదన్న విషయాన్ని మీరందరూ గమనించాలి మిత్రులారా. ముఖ్యంగా ఈ సందర్భంగా మీకు చెప్పదలుచుకుంది ఒకటే, మనకి రిజర్వేషన్ ఇచ్చేది nothing but peanuts, nothing but spit rice, ఎంగిలి మెతుకులు మిత్రులారా. ఎందుకంటున్నానంటే మన జనాభా ప్రకారం చూస్తే ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ 100లో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంటే ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అపూర్వ సహోదరులు, గురు శిష్యులు రేవంత్ రెడ్డి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి 59 ఎస్సీ కులాలకు ఎలా సమంగా పంచుతారు? అలాగే మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు 100లో నలుగురికి ఇచ్చే సీట్లను ఎలా పంచుతారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. మోడీ గారిని మనం కోరేది ఒకటే, మోడీజీ ఎస్సీ లిస్ట్ మే అగర్ ఆప్కో సచ్చా ప్యార్ హై, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है, देना चाहिए मोदी जी, आप कर सकते तो ये काम करें, लेकिन దళిత జాతీయం को విభజిత నా కరే. మీకు ఏదైనా ఎస్సీ లిస్టులో మిగతా కులాల మీద ప్రేమ ఉంటే, నిజంగా వారిని బయటికి తీసుకురావాలనుకుంటే, పైకి తీసుకురావాలనుకుంటే ఇంకొక 10% ఎస్సీ రిజర్వేషన్ పెంచి వారికి ఇచ్చేయండి మోడీ గారు, మాకేమీ అబ్జెక్షన్ లేదు. అది మానేసి రిజర్వేషన్ పేరుతో మా జనాభా ప్రకారం ఎంగిలి మెతుకులు పడేసి ఇందులో వాటాల కోసం మీరు కొట్టుకు చావండ్రా దేశవ్యాప్తంగాని, మరి స్వతంత్ర రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకండ్రా అని చెప్పేసి మా మీద కుట్ర చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, అన్బాన తమిళ సహోదరి సహోదరంగళే, ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితరే, ఎండ ప్రియపట్ట మలయాళీ సహోదరి సహోదరన్మారే, ప్రియ గుజరాతీ మిత్రో, ప్రియ మరాఠీ మిత్రానో, అన్ని భాషల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు మిత్రులారా. ఎందుకంటే రిజర్వేషన్ పేరుతో మనకు పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. ఇందులో వాటాల కోసం కొట్టుకు చామని మోడీ గారు, చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, అన్ని రాజకీయ పార్టీలు కూడా మనపై కుట్ర చేస్తూ ఉన్నాయి మిత్రులారా. అలాగే మరి దళితుల మేనమామ, హోల్సేల్ మేనమామ అయినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు కూడా తన స్టాండ్ ఏంటో చెప్పలేదు. అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. మన ఉనికిని, మన ఎగ్జిస్టెన్స్ని కాపాడుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులందరూ కూడా